హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కారపొడి ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. కావాల్సిన పదార్థాలు ధనియాలు, చింతపండు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిపప్పు, మినప్పప్పు, ఒక ఎల్లిపాయ అండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత దాంట్లో కల్లుప్పు యాడ్ చేయాలి. గట్టి ఉప్పు అంటారు కదా, రాక్ సాల్ట్. సో ఆ తర్వాత ఎల్లిపాయలు వేసేసుకోవాలి. అలాగే చింతపండు కూడా దీంట్లోనే యాడ్ యాడ్ చేసుకొని కొంచెం సేపు అలా అలా కలుపుకొని తిప్పుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా ఆరిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మెత్తగా అవుతుంది, పొడి పొడిగా. కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, మనం ఎనీ బ్రేక్ఫాస్ట్లోకి మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి. ఇక్కడ టేస్ట్ అయితే చేసేద్దాం. మనమైతే ఇడ్లీ అయితే ఈరోజు వేసుకున్నామండి బ్రేక్ఫాస్ట్లోకి. సో నేనైతే ఇడ్లీని విత్ చట్నీ అండ్ కారపొడి, కారపొడి బాగా అలా వేసేసుకొని దాని మీద బాగా నెయ్యి పోసేసుకొని
టేస్ట్ అయితే చేసేద్దామండి. ఇడ్లీ కారం ఒక ఇడ్లీ బయటని అలా తీసుకొని అలా కారంలో ముంచుకొని, ఆల్రెడీ నెయ్యి అంతా పోసుకున్న ఇడ్లీలో చట్నీ కూడా తగిలించుకొని తింటుంటే ఉంటుంది, బా చాలా బాగుంటుంది కదండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కారపొడి ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్లోకి. Thank you for watching అండి. Thank you. Please subscribe my channel. Thank you.